Good morning Hyderabad. Hyderabad అంటేనే చార్మినార్. మనం దేశ విదేశాలలో hyderabad ఇండియా అంటేనే చార్మినార్ సింబల్ ఉంటుంది. చార్మినార్ సింబల్ అంటేనే hyderabad, hyderabad పాత బస్తీ. చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి.
hyderabad అంటేనే చార్మినార్ కదా. చార్మినార్ అంటేనే చార్మినార్ అంటే 4 మినార్లు అన్నట్టు. 4 మినార్లు అంటే 4 స్తంభాలు. ఇది ఎప్పుడు కట్టారో తెలుసా? 1589లో స్టార్ట్ చేస్తే 1591లో కంప్లీట్ అయింది. ఇది ఎవరు కట్టారంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా కట్టారు. ఇది 30 అడుగుల పునాది లోతుతోను కట్టిండ్రట. అంటే ఏమన్నా ప్రకృతి వైపరీత్యాలు వస్తే కూలిపోకుండా 30 అడుగుల లోతు నుండి పునాది తీసి కట్టిరట. దీని పొడవు వచ్చేసి 167 ఫీట్లు ఉన్నది అన్నట్టు. ఒక మినార్ ఎత్తు, ఒక స్తంభం ఎత్తు అయితే 48 మీటర్లు ఉంది. ఇది ఎట్లా కట్టిరంటే దీని సామాగ్రికి అయితే గ్రానైట్స్, మార్బుల్స్ వాడారు. ఇక్కడ ఫేమస్ ఏంటో తెలుసా? మట్టి గాజులే ఫేమస్. మట్టి గాజులు నేను కొన్నాను, కానీ మట్టి గాజు అంటే నేనైతే మట్టితోని చేస్తారు కావచ్చు అనుకున్నాను, నాకు అలా అనిపించలేదు. మీరు ఎప్పుడైనా మట్టి గాజులు కొన్నారా? కొంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అలాగే ఇక్కడ మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ అంటే 6 o'clock 5:30కి అలా వెళ్ళాము. అంత పొద్దున వెళ్ళినప్పటికీ ఇక్కడ చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే వెడ్డింగ్ షూట్ చేయడానికి, కొంతమంది ప్రీ వెడ్డింగ్ షూట్ చేయడానికి అయితే చాలామంది వచ్చారు. ఇక్కడ పైన వెళ్ళడానికి కూడా ఎంట్రీ ఉంటుంది, కాకపోతే అంత పొద్దున ఎంట్రీ అయితే లేదు. ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది. మేబీ నేను ఒక 10 years back వెళ్ళాను, అప్పుడైతే 20 రూపీస్ ఏమో ఉన్నది. నేను ఒక 10 years back వెళ్ళినప్పుడైతే చార్మినార్ దగ్గర దాకా వెహికల్స్ వస్తుండే, కానీ ఇప్పుడైతే చాలా డిఫరెంట్ అయింది. ఇప్పుడైతే చార్మినార్కు కొంత దూరమే వెహికల్స్ రాకుండా అవైతే ఇనుప కడ్డీలతోనైతే కట్టారు.
ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? టైం 6 అవుతుంది. 6కి ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. ఓకే.